Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. చూడండి క్వాలిటీలు అయితే ఇవి ఎలా ఉన్నాయో. ఇవైతే వాళ్ళైతే ఒక్కొక్కటి ఫస్ట్ లాక్టేషన్ అండి. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి రెండు పళ్ళ మీద ఉంది. చూడండి ఇవైతే ఇంపోర్టెడ్ సిమన్తోనైతే పుట్టాయి, అంతే ఇక్కడ పెంచారు కర్ణాటకలో. చూడండి ఈ సంత వచ్చేసి చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. ఇవైతే నేనైతే తమిళనాడు వాళ్ళకి ఇప్పించాను. లాస్ట్లో అయితే వీటి రేట్లు చెప్తాను. మామూలుగా వాయిస్ చెప్పడానికి అయితే ఈ వీడియో తీశాను. ఎవరికైనా మీకు ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. అంతే సంతలో ఆవుల రేట్లు ఎలా ఉన్నాయి చూడండి.
సార్ అయితే అన్ననైతే రేటు కనుక్కుందాం. ఏం చెప్తున్నా? ఎన్ని పళ్ళు అన్న?
అన్న కడలు
కడలు కడలు. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి ముప్పై చెప్తున్నా,
ఒకటి ముప్పై. ఇచ్చేదన్నా ఫైనల్?
ఒకటి పది అయితే ఇస్తాను.
ఒకటి పది. పాలు ఎంతవరకు వస్తానా?
పదహైదు పదహారు వస్తుంది ఒక టైంకి.
పదహైదు. ఇప్పుడు రైతు ఒక పది పది లీటర్లు పెట్టుకోవచ్చా?
ధారాళం వస్తుందన్నా పదహైదు లీటర్ పాల ఒక టైంకి.
వస్తుందా? అదేలే, మనం ఎక్కువ చెప్పి తక్కువ ఎందుకులే కానీ. చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ అయితే క్వాలిటీ బాగుంది. ఆవు కూడా సైజు ఉంది. ఒకటి పది వరకు అయితే అవుతుందంట. చూడండి బాగుంది అడ్డర్ క్వాలిటీ. ఇంకా టైం ఉంది, ఒక ఇరవై రోజుల వరకు పడుతుంది టైం. ఒకటి పది అంటున్నాడు. ఎన్ని పళ్ళు మొత్తం వేసిందానా? పళ్ళు అన్నీ వేసిందా? పళ్ళు అన్నీ వేసిందా?
పొలం కడలైనది
కడలేదు, కడలేని అంటే చూడండి. ఇంకో ఆవు ఉంది అన్న దగ్గర, అడుగుదాం. అంతే, ఇది ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, సార్ అన్న అయితే కనుక్కుందాం అన్న మాటల్లో ఏం చెప్తున్నాడు రేటు. చూడండి ఇంకా టైం ఉంది, వన్ మంత్ ఉంది టైము, వన్ మంత్ పైన ఉంది. సరే చూద్దాం. ఫస్ట్ లాక్టేషన్ ఏంది చెప్తున్నావు అన్న రేటు?
అన్న ఒకటి పది చెప్తున్నా,
ఒకటి పది. ఇచ్చేదన్నా ఫైనల్?
తొంభై ఐదు అయితే ఇస్తాను.
తొంభై ఐదు. తొంభై ఐదు అంట, నాలుగు పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఆవు నాలుగు పళ్ళు, తొంభై ఐదు వేల వరకు అవుతుందట. చూడండి మీడియం సైజ్ హెచ్ఎఫ్. చూడండి ఫ్రెండ్స్ హెచ్ఎఫ్. అంతే ఒక జెర్సీ ఉంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం, అన్న అయితే ఏం చెప్తున్నాడో. చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి చూద్దాం ఏం చెప్తున్నాడు. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఎనభై ఐదు. ఎనభై ఐదు ఇచ్చేది వెయ్యి తక్కువ, ఇరవై నాలుగు. ఏంటిది బ్రీడ్ జెర్సీయా? ఎన్ని పళ్ళు? పళ్ళు పళ్ళు
నాలుగు టైపుందియా?
చూడండి, పన్ను పళ్ళు అన్నీ వేసింది. ఒక యాభై ఐదు అరవై వేల వరకు అయితే అవుతుంది అయితే అవుతుంది. చూద్దాం సరే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో రెండు అయితే హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. సరే, సైజ్ బాగుంది, కాకపోతే కొంచెం బ్రీడ్ తక్కువ ఉంది, క్రాస్ హెచ్ఎఫ్. చూద్దాం ఒకసారి అయితే అన్న అయితే ఏం రేట్ చెప్తున్నాడో ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ అయితే చెక్ చేయండి. కొంచెం సన్లు అయితే కొంచెం వెనక సన్లు అయితే రెండు చిన్నగా ఉన్నాయి, కొంచెం ముందర అయితే పర్లేదు. ఓకేనా? సరే అయితే ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఒక లక్ష ముప్పై. ఎన్ని పళ్ళు అన్నా? ఆవు నాలుగు పళ్ళు. తొలుసూరుదానా ఫస్ట్ అన్న? ఫైనల్ ఎంతవరకు అవుతుంది అన్న? ఫైనల్ ఎంత ఇచ్చేది ఎంత? ఒకటి ఇరవై. ఇదానా? ఇది ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి ముప్పై ఐదు. ఇచ్చేది ఫైనల్ ఇరవై ఐదు. చూడండి, ఇదైతే ఒకటి ముప్పై ఐదు చెప్పినాడు, ఇరవై ఐదు అంట. కొంచెం ఇదైతే క్వాలిటీ కొంచెం దాని మీద బెటర్. ఇది రెడీ అయింది చూడండి. సరే, అడర్ క్వాలిటీ చూడండి, ఇదైతే రెడీ అయింది. ఎన్ని పళ్ళు అనేది? పళ్ళు పళ్ళు ఆరు పళ్ళు. రెండో ఈత, రెండో ఈత అట, ఆరు పళ్ళు చూడండి. సార్ అయితే పాలావండి, దూడేసింది. ఏం దూడ అనేది? పెయ్య అంటే ఆడదూడ, ఆడదూడ హెచ్ఎఫ్. చూడండి బాగుంది దూడ, మంచిగా లెంత్ పొడుగుంది. అంతే ఈ ఆవు అయితే చూడండి, ఇదే దూడేసిన ఆవు అండి. చూడండి నాలుగు సార్లు అయితే బాగున్నాయి. సరే ఆవు చూడండి, పాలు ఆపుతారండి. చూడండి గమనించండి, ఆవులు పాలు ఆవులు ఇవి పాలు ఆపుతారు. ఇది ఎంత చెప్తున్నావు రేట్? ఒకటి నలభై. ఇచ్చేది ఫైనల్ ఒకటి ముప్పై, ఒకటి ముప్పై అవుతుంది అంట. చూడండి ఓకేనా. సరే నడుపు అన్న ఒకసారి నడుపు. చూడండి ఫ్రెండ్స్, హై క్వాలిటీ ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఆవు కడపళ్ళు ఆరు పళ్ళు పోయి ఇప్పుడే కడపళ్ళు వస్తున్నాయి. చూడండి, ఇదైతే యాదాద్రి డిస్టిక్ ఆత్మకూరు మండలం అంట. వాళ్ళ విలేజ్ నేమ్ నాకు అంత ఐడియా రావట్లేదు ఇప్పుడు. వాళ్ళకైతే మనమైతే ఈ ఆవునైతే ఇప్పించాం. చూడండి క్వాలిటీ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే ఆరు పళ్ళు, ఆరు పళ్ళ మీద ఉంది ఆవు అయితే. చూడండి వయసుదండి, సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు ఇంతే. ఇదైతే first lactation twenty six litres ఇచ్చింది. అయితే ఇప్పుడైతే మనకి థర్టీ థర్టీ లీటర్స్ అయితే థర్టీ లీటర్స్ అయితే చెప్తున్నారు వాళ్ళు. నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ లీటర్సే వేసుకుంటున్నాను. ఆ రైతుకు కూడా అంతే చెప్పి ఇచ్చాను. ఇదైతే ఒక లక్ష యాభై వేలకైతే ఆవునైతే కొన్నాం. అంతే అంతే ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే టాప్ క్వాలిటీ ఉంది, మిల్కింగ్లో అయితే టాప్ ఉన్నది. ఇదైతే థర్టీ లీటర్స్ వాళ్ళు చెప్పినారు. మనమైతే అంచనాకైతే ఒక ఇరవై రెండు లీటర్ల నుంచి ఇరవై ఐదు లీటర్ల మధ్యలో పెట్టుకున్నాం మనమైతే. ఇదైతే ఆల్రెడీ సగం పాలైతే పిండేసినాం లోడ్ ఎక్కియాలని. చూడండి క్వాలిటీ ఎలా ఉందో ఆవు. ఇది థర్డ్ లాక్టేషన్ అండి, ఇప్పుడు ఈనింది మూడో లాక్టేషన్. దీని ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలకైతే తీసుకున్నాం. ఇదైతే ముప్పై లీటర్ల మిల్క్ అయితే ఇస్తుంది. మనమైతే తక్కువ పెట్టుకున్నాం మిల్క్. ఆయనకి చెప్పడం కూడా నేనైతే
ఇరవై ఐదు లీటర్లు పెట్టుకో అని చెప్పాను, ఖచ్చితంగా వస్తుంది మిల్క్. చూడండి అంతే. ఇదొక ఆవు తీసుకున్నాం, ఈనిన ఆవు. దీన్నే ఆ ఎర్రదూడ అండి. చూడండి, ఇదైతే అక్షరాల ఒక లక్ష రూపాయలండి. లక్ష రూపాయల ఆవు. సైజు మంచిగా ఉంది, చాలా పెద్దగా ఉంది సైజు. ఇది మిల్క్ అయితే మనకైతే ఒక పదకొండు పదకొండు వరకు అయితే వస్తుంది. పది పైనే కానీ కింద అయితే రాదండి. ఇదైతే లక్ష రూపాయలండి. చూడండి, సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు. చూడండి సైజు బాగుంది ఆవు. చూడండి ఒకసారి ఎలా ఉందో. అంతే. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఆవులు అన్నీ ఇప్పించినాయే చెప్తున్నాం, మనమైతే ఇంక ఎక్కువ తీయలేదు. ఇదైతే రెండు పళ్ళు అండి. క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. మీడియం సైజ్ అంటే ఓవర్ హైట్ లేదు, ఉండాల్సిన అంత హైట్ అయితే ఉన్నది. రెండు పళ్ళు. ఇదైతే నేను తీసుకున్నా, ఒక లక్షకి తీసుకున్నా బరాబర్. ఇది కూడా వాళ్ళకే తీసుకున్నామండి, చౌటుప్పల్ ఆత్మకూరు మండలం వాళ్ళకి. చూడండి, ఆ టీషర్ట్ ఇప్పుడు చలికోట వేసుకున్న అతనే తీసుకున్నది. ఇతను తీసుకున్నాడు. ఇది తీసుకున్న రెండు గంటలకే ఈనింది, డెలివరీ అయింది. అది లాస్ట్లో చూపెడతా. ఆడదూడ పుట్టిందండి. అది మిల్క్ టెన్ వరకు వస్తుంది. అంతే. ఇందాక చెప్పిన కండి, ఇంపోర్టెడ్ బ్రీడ్ కర్ణాటకలో పెంచారని. అందులో ఒక వైట్ అండి. ఇది ఒక వైట్ ఒక లక్ష ముప్పై ఐదు వేలు అండి. ఇదైతే అక్షరాల. చూడండి ఎంత పెద్ద సైజు ఇది. వన్ మంత్ పడుతుంది ఇంకా టైము. అంతే. దాని పక్కన ఇంకోటి ఉందో చూడండి, తమిళనాడు వాళ్ళకి తీసుకున్నాం మనం. అది అది ఫస్ట్ లాక్టేషనే. ఇది ఆరు పళ్ళు. ఇది ఇదైతే రెండు పళ్ళు అండి. ఇది ఫస్ట్ లాక్టేషనే. చూడండి సైజ్ ఎంత ఉందో, ఒక లక్ష ఇరవై వేలు అండి ఇది. చూడండి క్వాలిటీ చూడండి. ఇంకా ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ వరకు, ట్వంటీ డేస్ వరకు అయితే ఉంటుంది డెలివరీకి. ఫస్ట్ లాక్టేషన్. ఇవన్నీ సైజులు అండి, తమిళనాడు వాళ్ళవి ఇవి, తమిళనాడుకి పోతున్నాయి ఇవి. అంతే. దీంతో పాటుగా ఇంపోర్టెడ్ సిమన్ అన్నా కదా, అంతే. ఒకటి బ్లాక్ ఉంది చూడండి, అది కూడా దాన్ని కూడా చూపెడతాను. పడుకుంది, దాన్ని కూడా లేపుతున్నా ఇప్పుడు. చూడండి రేట్లు అయితే ఇట్లా ఉన్నాయండి. సైజు ఇది, దాని హెడ్ క్వాలిటీ చూడండి ఒకసారి. వైట్ దాన్ని హెడ్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఇంపోర్టెడ్ బ్రీడ్ అండి, చాలా హైట్ ఉంది. ఫైవ్ పాయింట్ త్రీ ఉందండి height. Five point three to five point five మధ్యలో ఉంది హైటే, లెంత్. ఇది చూడండి ఇంకోటి దాని జతకున్నది. ఇది ఒక లక్ష ముప్పై నాలుగు వేలు అండి. చూడండి ఫస్ట్ లాక్టేషన్ జబర్దస్త్ ఉంది. మన హైదరాబాద్ వాళ్ళకి తీసుకుందామని చాలా ట్రై చేసినాం, వాళ్ళు వన్ ల్యాక్ థర్టీ అన్నారు. అయితే ఈ తమిళనాడు వాళ్ళు వచ్చారు, అయితే వాళ్ళకి బాగా నచ్చినాయి. వాళ్ళు వన్ ఫార్టీ అని పెడతానంటే మనం అయితే వన్ ల్యాక్ థర్టీ ఫోర్ థౌజండ్కి అయితే ఇప్పించాము. చూడండి ఫస్ట్ లాక్టేషన్. ఇంకా ఇది కూడా ఒక ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ వరకు అయితే పడుతుంది డెలివరీ కావడానికి. చాలా హైట్ అండి, ఇది కూడా ఫైవ్ పాయింట్ త్రీ ఉంది అండి హైట్. లెంత్ అయితే సిక్స్ ఫీట్ పైనే ఉంది పొడుగుల్లో. హైట్లో అయితే five point four five point three వరకు అయితే ఉంది. చాలా పెద్దదండి ఇది. ఫస్ట్ లాక్టేషనే మనకి ఇరవై లీటర్ల పైనే అండి, కింద అయితే లేదు. ఇరవై ఐదు లీటర్ల వరకు వస్తుంది వాళ్ళు మెయింటైన్ చేసేదాన్ని బట్టి. మనమైతే ఒక ఇరవై లీటర్లు అయితే పెట్టుకోవచ్చు.
అంతే. ఇంకోటి చూడండి, ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళు. ఇది కూడా పెద్ద సైజు, పడుకుంది, ఇంకా లేపలేదు. వాళ్ళకి లోడ్ అయితే మనం మూడున్నర ఆ టైంలో అయితే చేసాము తమిళనాడు వాళ్ళకి. ఆ లోడ్ వీడియో కూడా పెడతా చూడండి ఒకసారి. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ చూడండి, దీన్ని కూడా లేపాను, ఎలా ఉందో కండిషన్. ఎవ్రీ ప్రతి ఒక్కటైతే కండిషన్ చూసి మరీ తీసుకుంటున్నానండి. వీక్ ఉన్నది మాత్రం అసలు అయితే తీసుకోవట్లేదు, తక్కువకి వచ్చినా కానీ. చూడండి ఇది కూడా ఎలా ఉందో కండిషను. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళు అండి. ఇది ఒక లక్ష పదిహేను వేలు వరకు పడిందండి ఇది. అంతే. ఇంకోటి పడుకున్నది చూడండి వైట్, అది కూడా ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళు. చూడండి ఒకసారి ఎలా ఉందో క్వాలిటీ చూడండి. వీటి హెడ్లు చూడండి, వీటి హెల్త్ ఎలా ఉందో కండిషన్ మీద ఉన్నాయండి ఇవన్నీ. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్, హెవీ కండిషన్ మీద ఉన్నాయండి అన్నీ ఫస్ట్ లాక్టేషన్. చూడండి సైజులు ఎలా ఉన్నాయో, పెద్ద సైజులు ఉన్నాయి, పెద్ద సైజులు ఉన్నాయి, రేట్లు కూడా పెద్దగానే ఉన్నాయి. కాకుంటే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఏం అంత పరక్కుండదు. చూడండి ఇది కూడా బాగుంది, క్వాలిటీ అయితే బాగుందండి. వాళ్ళకైతే బాగా నచ్చినాయి తమిళనాడు వాళ్ళకైతే. వాళ్ళు ఐదు తీసుకున్నారు. ఐదు వీటికి సపరేట్గా నాలుగు వందల కిలోమీటర్లు అండి చింతామణి నుంచి. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా మాట్లాడి ట్రాన్స్పోర్ట్ ఎక్కించిన తర్వాత మనం వెళ్ళటం జరిగింది. చూడండి ఒకసారి క్వాలిటీలు అయితే బాగున్నాయి ఒక్కొక్క ఆవు. మీకు కూడా క్వాలిటీలు ఎలా ఉన్నాయో, రేట్లు ఎక్కువైనాయా లేదా అనేది కామెంట్ అయితే మీరు చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఎవరికన్నా ఇలాంటి ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు సపోర్ట్ చేస్తాను. మీరైతే ఒక ఆవు కొన్నా రెండు ఆవులు కొన్నా, ఒకవేళ ట్రాన్స్పోర్ట్ మీరు కొనుక్కున్నా కానీ ట్రాన్స్పోర్ట్కైనా నాకు కాల్ చేయండి. ఒకవేళ మీకు ఇబ్బంది ఉంటే, లేదు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ట్రాన్స్పోర్ట్ అయితే మీరు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే మనకైతే అవైలబుల్లో ఉన్నారు, మనం చెప్తే వాళ్ళైతే వేసుకొని వస్తారు. చూడండి ఇది ఒక లక్షకు తీసుకున్నా అని చెప్పా కదా బరాబరు. ఇది రెండు గంటల్లో ఈనిందని చెప్పా కదా. దీనికి మంచి కాపు పుట్టిందండి, ఫిమేల్ కాపు. చూడండి అప్పుడే నాకుతుంది, ఫిమేల్ కాపు పుట్టింది. దీని అడ్రస్ చూడండి ఎలా ఉందో, నిప్పలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో పిండుకోవటానికి. నేను పిండానండి దీని పాలు, ట్రాన్స్పోర్ట్లో పోతుంది కదా మళ్ళీ పిండనీకు ఉండదు, మాయపడాలని ఫిమేల్ కాప్కి తాపిచ్చి తర్వాత పిండిన దారాలు అయితే బాగా వస్తున్నాయండి, గన్నులు వచ్చినట్టు వస్తున్నాయి. చూడండి ఫ్రెష్గా ఈనింది. లక్ష రూపాయలండి దీని రేటు. ఒకవేళ ఎవరికైనా మీకు ఇలాంటి ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you friends. చూడండి ఒకసారి.